Kalyandurg T D P ఉమ్మడి బీజేపీ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి సురేంద్రబాబు కార్యాలయం వద్ద నేడు వడ్డెర్ల సమ్మేళనం కార్యక్రమానికి వడ్డెర్ల కుల సోదరులు భారీగా హాజరయ్యారు. సురేంద్రబాబు వారి మధ్యలో నడిచి వస్తుంటే ఈలలు వేస్తూ ఆయనకు ఘన స్వాగతం పలికారు. సురేంద్రబాబును ఈసారి అఖండ మెజార్టీతో గెలిపిస్తామంటూ యువత పెద్ద ఎత్తున సురేంద్రబాబు వెంట నడిచి ఆయనతో సెల్ఫీలు దిగేందుకు ఉత్సాహపడ్డారు. వారందరిలో జోష్ నింపుతూ సురేంద్రబాబు టీడీపీ జనసేన జెండాలు చేతపట్టి ప్రతి ఒక్కరూ కూడా అఖండ మెజార్టీతో తనను గెలిపించాలని వడ్డెర్ల సమ్మేళనంలో వారికి విక్టరీ సింబల్తో అభివాదం చేస్తూ సురేంద్రబాబు వారిలో జోష్ నింపారు.
జై తెలుగుదేశం. గతంలో ఎప్పుడైనా ఈ విధంగా చూసామా? కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రభంజనం కేవలం ఒక సురేంద్రబాబు గారు ఇక్కడికి విచ్చేస్తేనే ఈ విధంగా ప్రభంజనం ప్రభంజనం తెలుగుదేశం పార్టీ ప్రభంజనం చూపిస్తారు. మన విజయ సంకేతం, మన విజయ సంకేతం తెలుగుదేశం పార్టీ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో గెలవబోతా ఉంది. నూట పద్నాలుగు జనవరి నీళ్లు రాబోతున్నాయి. సురేంద్రన్న విజయం తథ్యం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం. మన వాళ్ళు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వడ్డెర బంధువులందరికీ స్వాగతం, సుస్వాగతం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
మన వడ్డెర సమ్మేళనంలో ఇప్పుడే వేదిక పైన విచ్చేసినటువంటి
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగేయాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అందరూ ఒకసారి పైకి జెండాలు ఇవ్వండి. మన వాళ్ళ చేతిలో జెండాలు ఉన్నాయి కదా.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగు జాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
కావాలి కావాలి.